అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మనము కర్నూలు జిల్లాలో నుండి ప్రతి ఆదివారం జరిగేటువంటి ఎమ్మిగనూరు ఎద్దుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. పదహారవ తారీఖున ఆదివారం పదహారవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ వీడియోలోకి వెళ్దాం. ఏం చెప్పినావు అబ్బా? ఎన్ని వేసుకొచ్చినావు? ఎనిమిది జతలు. ఎడున్నా ఎడ కనిపిస్తా? Okay right. ఏం చెప్పినావు బాబు?
శివన్న లక్ష ఐదు చెప్తాను శివన్న.
లక్ష ఐదు. ఎన్ని వేసుకొచ్చినావు? ఇదేం చెప్పినావు సింగిల్? యాభై ఎనిమిది వేలు, ఫిఫ్టీ ఎయిట్, ಐವತ್ತೆಂಟು, ಒಂದು ಐದು ಸಾವಿರ. నెంబర్ ఇప్పుడు అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
ఓకే. ఫైన్ దూరలేదు ఎట్లా బాయ్?
అవి తొంభైకి ఇచ్చినాను.
తొంభైకే జత. ఇవి
పల్లెల ఇవి ఒకటి ఐదు చెప్పినాను.
ఒకటి ఐదు. ఇవి ఎన్ని పళ్ళు?
ఇవి నాలుగు బుల్ల, ఆరు ఆరు బుల్ల.
నాలుగు ఆరు పళ్ళు. ఓకే. నెంబర్ ఇప్పుడు
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు అరవై ఏడు.
ఎంత అంట?
తొంభై.
ఎన్ని వేసుకొచ్చినావు అబ్బా? అవునా? కాను కాను. ఏ కరెక్ట్లే, అంతే అంతే.
ఇది తొంభై ఐదు చెప్పాను రేటు.
అసలు ఎంత?
తొంభై ఐదు.
తొంభై ఐదు
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు ಸಾವಿರ, తొంభై ఐదు వేలు. నెంబర్
తొంభై మూడు తొంభై రెండు డబల్ రెండు అరవై ఎనభై తొమ్మిది.
చాలా నీట్గా గంపుతావు కదా
భలే కనపడుతుంది.
నువ్వు.
పోడా కొత్తదా శివన్న?
ఏ ఎంత పోయి
లక్ష పదిన మాలాపురం గుడిదిపాడు.
చెప్పదు. అవునా? ఎంత చెప్పినా?
ఒకటి రోజు చెప్పినప్ప ఐదు రూపాయల.
ఎవరు? ఖైరిపుల నుంచి వచ్చిన. ఒక లక్ష ఇరవై వన్ లాక్ ట్వంటీ థౌసండ్ ఉంది పత్రి. ఓకే. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి బట్టి? ఎన్ని రోజులే?
సంవత్సరం
సంవత్సరం అయిందే. ఓకే. రెండు వైపులు అవుతా ఒక సైడ్?
ఒకటే సైడే.
ఓకే. నెంబర్ చెప్పిన.
నంబరు ఆ మంచిది, ఆ చూడు సురేష్
సురేష్ అన్న. ఓకే, ఉన్నాను.
ఆ మంచి చూడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇతను బిజీ ఉండాడు. తొంభై తొమ్మిది యాభై ఒకటి ఎనభై నాలుగు డెబ్బై అరవై మూడు. పేరు ఖైరుపుల సిద్ధ సురేష్. ఒక సంవత్సరమే ఉండబట్టే. Okay okay. ఎంగ పారే. ఏం చెప్పినారు?
ఒకటి పై చెప్పినాను.
ఒకటి పదహైదు. ఎవరు?
కొనకలో తిన్నా.
పొనకల దీని నుంచి వచ్చి. గట్ట ఆ రెండిట్ల మధ్య చెప్పు, ఏం చెప్పినావు? ఎంత? అరవై ఐదు వేలు. ఓ జత ఎనభై ఐదు వేలు. ఓకే, నెంబర్ చెప్పు. Double seven double nine four two five six double five. పేరు ఊరు? ఓ సుందరరాజు గారు, పెదకొత్తల వాసస్సులు. అట్టనే కొన్నిసార్లు. ఒకటి ఇరవై రేటు. ఒకటి ఇరవై. ఒకటి ఇరవై. ఇవి
ఒకటి నలభై ఐదు.
one lakh forty five thousand, వంద నలభై ఐదు సార్, ఒక లక్ష నలభై ఐదు వేలు.
నెంబరు తొంభై మూడు తొంభై ఒకటి.
తొంభై మూడు తొంభై ఒకటి లేదా నెంబర్ పగటిపోయిందా? ఓకే, నెంబర్ అయితే లేదు. ముగితి వాసస్సులు ఎవరికైనా కావాలంటే నేను మాట్లాడు. ఎవరు?
కలగట్ల.
కలగర నుంచి ఎంత చెప్పినావు?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు ಸಾವಿರ. Number, phone number
Nine four nine five nine four two two six one five eight one nine.
కరెక్టా? రైట్. ఇవే కదా పెద్ద డెబ్బై ఏడు లే. ఏం చెప్పినావు బాబు?
లక్ష ఇరవై ఐదు చెప్తున్నా.
ఏం పళ్ళు ఉన్నాయి? నాలుగు పళ్ళు. నెంబర్ చెప్పమ్మా.
Nine three nine one five nine double four zero four.
Okay, right.
ఏం చెప్తున్నారు? ఏం చెప్పినావా?
లక్ష ఇరవై ఐదు చెప్పిన.
లక్ష ఇరవై ఐదు వేలు. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
రెండు రెండు వాళ్ళు.
ఇంకా రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. ఓకే.
వారం నలభై ఆరు. ఆవిడ ముసలి ఆవిడ వచ్చినప్పుంటే ఆవిడ వచ్చింటే నలభై రెండు.
ఏం చెప్పినావు?
ఒకటి ముప్పై ఐదు చెప్పిన శివ.
ఎన్ని పళ్ళు?
రెండు బళ్ళు.
రెండు పళ్ళా? ఎన్ని వేసుకొచ్చినావు?
రెండు జతలు వచ్చినాయి.
ఇది కూడా నీదేనా?
అవి మరి ఒకటి ఇరవై చెప్పిన.
ఇవేం చెప్పినావు? One lakh twenty five thousand ఉంది. ఇప్పత్తైదు ಸಾವಿರ, ఒక లక్ష ఇరవై ఐదు.
నాలుగు వల్ల ఆరు వాళ్ళు.
నాలుగు వల్ల ఆరు వల్ల. నెంబర్?
తొంభై తొమ్మిది ఎనభై ఐదు అరవై తొమ్మిది సున్నా రెండు ఎనభై నాలుగు.
ఓకే. కొన్ని శ్రద్ధలు అన్ని సాగినాయి.
Full guarantee.
Okay right. ఏం చెప్పినావు? ఎంత?
ఒకటి ముప్పై.
ఏ ఊరండి?
పెద్దకడ్ర.
పెదగడూరు నుంచి. నెంబర్ రేపు.
డెబ్బై ముప్పై ఆరు ముప్పై ఆరు నలభై ఆరు
డెబ్బై అన్నా ముప్పై ఆరు నలభై ఆరు నలభై ఏడు పదిహేడు లాస్ట్కే పదహారు. ఎన్ని పళ్ళు?
నాలుగు నాలుగు పళ్ళు.
నాలుగు నాలుగు పళ్ళు. అబ్బాయి అబ్బాయి కనిపిస్తాడులే మంచిగా. ఆవు కాని కాని మరి ఏం చెప్పినావు బాబు?
పెట్టేలా మన యూట్యూబ్లో
అయిపోయి ఇందాక మాట్లాడించిపోతే.
ఒకటి రెండు చెప్తానా.
Number
Eight three six seven two four zero eight zero two.
Okay right. మరి ఉన్నాను, నువ్వేం అట్లా కాదు. నమస్కారం అయ్యో, చాలా రోజుల తర్వాత.
మరి పట్టదు.
అంతే అంటావా? ఇప్పుడు దూళ్ళ ఎద్దుల మనకు వచ్చేదంతా అంతే అంటావా?
మనకి దూడలు ఎద్దులే వచ్చేది.
ఎంత చెప్పినా మీ వీటిని?
ఇవి ఒకటి అరవై ఫోన్లు.
మంచి భరోసా కదా. ఓకే రైట్, అన్ని రకాలు కూడా భరోసా ఇస్తారు. ఒక లక్ష అరవై వేలు చెప్పారు. నమస్కారం అప్ప. ನಮಸ್ಕಾರ ರೀ ಅಪ್ಪ.
ನಮಸ್ಕಾರ.
ಎಲ್ಲಿದ್ದು ಬಂದಾರ?
ಕಬ್ಬಲ್ಲಿ.
ಕಪ್ಪಗಲ್ಲಿಂದ. ಯಾಕ ಎಷ್ಟೇ ಮಾರ್ಕೆಟ್ ಇವಾಗ?
ಹಾ, ಇನ್ನು ಏ ಚಾಲೋ ಏ ಚಲೋ ಅದ, ಚಲೋ ಅದ.
ಚಲೋ ಆಯ್ತಾ ಏನನ್ನ ಕಮ್ಮಿ ಆಯ್ತಾ? ಚಲೋ ಅದ. ಮ ಯಾಕೆ ಬಂದಾರ? ನೋಡಕ್ ಬ ನೋಡಿದ್ ಬಂದ್ರ లేకంದ್ರೆ ಎತ್ತು ತಗೊಂಡ್ ಬಂದ ನೋಡಕ್ ಬಂದಿವ?
ನೋಡಕ್ ಬಂದ್ವಿ, ಎತ್ ನೋಡಕ್.
ಓಕೆ, ನಿನ್ಗೆ ಏನೇನು ಬೇಕಾ ಇಷ್ಟು ಸೈಜು?
ಇಲ್ಲ ಇಲ್ಲ, ಹಂಗಿಲ್ಲ ಎತ್ತ.
ಹೌದಾ? ಓಕೆ, ನಿಮ್ಮ ಹೆಸರು ರೀ?
ಹಾ, ಲಿಂಗಪ್ಪ.
ನಿಮ್ಮ ಹೆಸರು? ಬಂಡೆ ನವಾಜ್. ಹೆಸರು ನಿಮ್ಮ ಹೆಸರು? ಹಾಂ, ಸಿಲ್ಕಲ್ ಡೌನ್ ರಾಮನ್ ರೀ. ಹಾಂ ಹಾಂ ಹಾಂ.